సీఎం సార్ భేటీకి సంబంధించి భారీ ఎత్తున అంచనాలు పెట్టుకున్నారు, కానీ పెద్దగా ఏమి భారీ ఎత్తున.
ఏదమ్మా తెలంగాణ భేటీయా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి మొన్న ఢిల్లీ వెళ్ళారు, ప్రతి మినిస్టర్ని కలిశారు ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి. ప్రధానమంత్రి గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, నిర్మలా సీతారామన్ గారిని కలిశారు, ఆర్అండ్బి మినిస్టర్ గారిని, అనేక మినిస్టర్లను కలిసి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన పాటు పడ్డాడు. ఆ పాటు పడినటువంటి భాగంలోనే ఈరోజు నిన్న ఈ ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల కలయిక, దాని మీద జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడు డబ్బులు పంపించినటువంటి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా ఈ రెండు రాష్ట్రాల అభివృద్ధి గురించి కూర్చున్నారా? పక్కన తెలంగాణ కూడా మన తెలుగువారే, మన వాళ్ళే ఎక్కువ ఉన్నాం. తెలంగాణ వేరు ఆంధ్ర వేరు కాదు, రాష్ట్రాల పేర్లు వేరు కానీ ప్రజలు తెలుగు వాళ్ళు. మనం ఎక్కడున్నా బాగుండాలి. ఇక్కడికి రావాల్సిన ఇక్కడ ఇదేంటంటే తెలంగాణ అనేది బాగుంది, ఇది మన అప్పుల ఊబిలో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి అక్కడ మనకు రావాల్సినటువంటి వాటాలు, అలాగే ఏదైతే ఆ నీటిలో రావాల్సినటువంటి వాటాలు, ఇవన్నిటి గురించి ఒక అడుగు ముందుకేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పేరుకి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న లెజెండ్ వ్యవహారానికి నిజంగా రేవంత్ రెడ్డి గారిని పిలిచి ఇక్కడ చర్చలు జరపచ్చు. ఆయన అలా అనుకోడు. చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఏంటంటే ప్రజలు మేలు కోరాలి, ప్రజలకి మేలు జరగాలి, మనం ఒక మెట్టు దిగినా పర్వాలేదు అని ఇవాళ రేవంత్ రెడ్డి గారితో చర్చలు జరిపారు. దాని మీద కమిటీలు వేస్తున్నారు. చర్చలు జరపగానే ఇది నీది అది నాది అనేది అయిపోదు. ప్రభుత్వాల మధ్య జరగాల్సిన అక్కడ కమిటీలు వేశారు, ఆఫీసర్స్తో ఒక కమిటీ, అలాగే మంత్రులతో ఒక కమిటీ వేశారు. కాబట్టి ఇవన్నీ కూడా తేలుతాయి. ఇవాళ అయితే ఒకటే చెప్తున్నాం, ఏ శాఖలో కూడా రూపాయి లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆఖరికి కార్పొరేషన్లో కూడా తాకట్టు పెట్టి ఇక్కడ సున్నా మిగిల్చాడు ఈ రాష్ట్రంలో. ఇలాంటి బాండ్లు కానీ, లేదా లిక్కర్ కానీ, లేదా ఇసుక కానీ, లేదా మైనింగ్ మీద కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నేల మానిగల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తీయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి మీద నా పోరాటం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశా. అది ఫస్ట్ టీడీఆర్ బాండ్ల కాంచి మొదలు పెడుతున్నా. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి, ఎందుకంటే ఇది ప్రజాధనం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాను. ఓకే అండి.
కంప్లైంట్ ఎల్లుండి ఇస్తా, ఎల్లుండి ఇస్తా. ఇది కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా కంప్లైంట్ కూడా జగన్మోహన్ రెడ్డి దీంట్లో ఏ వన్ ముద్దాయి, తర్వాత మిగతా వాళ్ళని చేరుస్తా.